Hi friends, welcome back to our channel. నేను మీ కల్పన. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు నేను వచ్చేసి మీకు వినాయక చవితి స్పెషల్గా బెల్లం పాల తాలికల్ని రెడీ చేసి చూపించబోతున్నాను. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ప్రసాదాల్లో ఈ పాల తాలికలు కానీ ఒకటి. వినాయక చవితి రోజున మన తెలుగు వాళ్ళు కంపల్సరీగా ఈ పాల తాలికల్ని రెడీ చేసి వినాయకుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఇంకెందుకు ఆలస్యం, ఈ పాల తాలికల్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీంట్లోకి ఒక కప్పు వరకు బియ్య పిండిని తీసుకోండి. నేను వచ్చేసి ఇక్కడ ఇంట్లో రెడీ చేసుకున్న బియ్య పిండిని వాడుతూ ఉన్నాను. మీరు కావాలైతే మార్కెట్లో దొరికే రెడీమేడ్ బియ్య పిండితోనైనా ఈ తాలికల్ని రెడీ చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే బియ్య పిండిని యాడ్ చేసుకున్నామో అదే కప్పుతో వాటర్ని ఒకటిన్నర కప్పుల వరకు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో టేస్ట్ కోసం ఒక చిటికెడంత సాల్ట్ని యాడ్ చేసుకోండి. మనం ఏదైనా సరే స్వీట్ రెడీ చేసుకునేటప్పుడు ఇట్లాగా సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునే స్వీట్ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి అండ్ అలాగే ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు బెల్లం పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇట్లాగా యాడ్ చేసుకొని తాలికలు రెడీ చేసుకోవడం వల్ల మన తాలికలు అనేవి చప్పగా లేకుండా మంచి టేస్టీగా వస్తాయి. వాటర్ ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ముందుగా ఒక కప్పు బియ్య పిండిని మెజర్ చేసి తీసి పెట్టుకున్నారు కదా, దాన్ని ఇందులో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారిగా బియ్య పిండిని వేసుకున్నట్లయితే గడ్డలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఇట్లాగా మిక్స్ చేసుకునేటప్పుడు గడ్డలు ఏమీ రాకుండా బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి. మన బియ్య పిండి మిక్చర్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు అట్లాగే వదిలేసేయండి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని పాలను వేడి చేసుకుందాం. దీనికోసం నేను వచ్చేసి ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను. మీ దగ్గర చిక్కటి గేదె పాలు ఉంటే మీరు అవైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ అలాగే ఒకటిన్నర కప్పుల వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని బాగా బాయిల్ అవ్వనివ్వండి. నేను వచ్చేసి ఇక్కడ ఒక కప్పు బియ్య పిండికి సరిపడా క్వాంటిటీ చెప్తున్నాను. మీరు ఒకవేళ ఎక్కువ తక్కువ కావాలైనా రెడీ చేసుకోవచ్చు. ముందుగా ఉడికించుకున్న బియ్య పిండిని ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఒక బౌల్లోకి వేసుకొని కాస్త చల్లారనివ్వండి. మనం తీసుకున్న పాలు ఇప్పుడిప్పుడే బాయిల్ అవుతూ ఉన్నాయి. నేను వచ్చేసి ఇక్కడ ముందుగానే ఒక రెండు స్పూన్ల సగ్గు బియ్యాన్ని నానబెట్టి పెట్టేసుకున్నాను. అది ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇట్లాగా కొద్దిగా సగ్గు బియ్యాన్ని కానీ యాడ్ చేసుకొని పాల తాలికల పాయసం రెడీ చేసుకోవడం వల్ల మన పాయసం మంచి టేస్టీగా ఉంటుంది. ఈ సగ్గు బియ్యం ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఈ లోపల బెల్లాన్ని కరిగించేసి తీసుకుందాం. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టేసి దీంట్లోకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు వాటర్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేస్తూ బెల్లం బాగా కరిగే వరకు కరిగించేసి తీసుకోండి. మనం తీసుకున్న బెల్లం బాగా వాటర్లో కరిగిపోయింది. ఇలా కరిగించుకున్న దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా పక్కన పెట్టుకొని చల్లారనివ్వండి. ఈ లోపల ముందుగా మనము చల్లారబెట్టుకున్న బియ్య పిండిని ఇట్లాగా ఒకసారి బాగా మిక్స్ చేసి చూడండి. ఒకవేళ స్టిక్కీగా ఉన్నట్లయితే దీంట్లో ఒక రెండు స్పూన్ల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పొడి బియ్యం పిండినైనా యాడ్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి మన తాలికలు విరక్కుంటా రావడానికి అన్నట్లు రెండు స్పూన్ల వరకు గోధుమ పిండిని యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ నెయ్యిని కానీ వేసుకొని ఈ నెయ్యి మొత్తం ఈ బియ్య పిండి మిక్చర్లో బాగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసి తీసుకోండి.
ఇలాగ మిక్స్ చేసేసుకున్న బియ్య పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఇట్లాగా బాల్ లాగా రెడీ చేసుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రోల్ చేసుకుంటూ తాలికల్లాగా రెడీ చేసుకోండి. మనం ఇట్లాగా రెడీ చేసుకున్న ఈ తాలికల్ని కావాలైతే రెండు పార్ట్స్గా అయినా కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి మూడు పార్ట్స్గా కట్ చేసేసుకొని ఎడ్జెస్ క్లోజ్ చేసి తీసుకుంటున్నాను. మీరు కావాలైతే ఈ తాలికల్ని కొంచెం లావుగా లేదంటే ఇంకాస్త పొడవుగా అయినా రెడీ చేసేసి తీసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా రెడీ చేసేసి తీసుకోండి. ఇలాగ రెడీ చేసుకున్న ఈ తాలికల్ని ప్లేట్లోకి పెట్టేసుకొని ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని తాలికల్ని కానీ రెడీ చేసేసి తీసుకుందాం. ఇలా అన్ని తాలికల్ని రెడీ చేసుకోవడం అయిపోయిన తర్వాత వీటిని కాసేపు పక్కన పెట్టేసుకోండి. మీరు ఒకవేళ ఉండ్రాళ్ళ పాయసం రెడీ చేసుకోవాలంటే మనం తీసుకున్న ఈ బియ్యపిండి మిక్చర్తోనే ఇట్లాగ చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసేసి తీసుకోండి. మీకు తాలికల పాయసం వద్దు, ఓన్లీ ఉండ్రాళ్ళ పాయసమే కావాలంటే బియ్యం పిండిలో నుంచి కొద్దిగా పిండిని ఇట్లాగా తీసుకొని చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకొని ఈ బాల్స్నైనా పాయసంలో వేసుకొని ఉడికించుకోవచ్చు. అట్లాగైనా ఉండ్రాళ్ళ పాయసం రెడీ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ తాలికల పాయసంలోనే కొన్ని ఇట్లాగా ఉండ్రాళ్ళలాగా రెడీ చేసేసి వేసుకుంటున్నాను. మన తాలికల పాయసం ఇంకాస్త చిక్కగా మంచి టేస్టీగా రావడానికి అన్నట్టు ఒక బౌల్లోకి రెండు స్పూన్ల వరకు బియ్య పిండిని యాడ్ చేసుకొని దీంట్లో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ లంప్స్ ఏమీ లేకుండా మిక్స్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. దీన్ని కాసేపు ఇట్లాగే వదిలేసి మన సగ్గుబియ్యం ఎంతవరకు బాయిల్ అయ్యాయో ఒకసారి చెక్ చేసేసి చూసుకుందాం. చూసారు కదా, సగ్గుబియ్యం బాగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న తాలికల్ని యాడ్ చేసేసుకుందాం. ఇలా వేసుకున్న ఈ పాల తాలికలు పాలల్లో మునిగే వరకు ఇట్లాగా స్లోగా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న బియ్యపిండి మిక్చర్ని కానీ యాడ్ చేసుకొని స్లోగా ఒకసారి మిక్స్ చేసేసి దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్లో బాయిల్ అవనివ్వండి. లోపల మనము ఈ పాయసంలోకి డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక పోపు గిన్నెను పెట్టేసి దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని నెయ్యిని కరిగించుకోండి. ఇప్పుడు ఇందులోకి మధ్యలోకి కట్ చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసుకొని జీడిపప్పు పలుకులు కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై అవనివ్వండి. మీరు కావాలైతే ఇందులో కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు, కొన్ని బాదం పలుకులను కానీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో రెండు స్పూన్ల వరకు కిస్మిస్లను కానీ వేసుకొని వీటిని కానీ కాస్త ఫ్రై అవనిద్దాం. మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ రెండు బాగా ఫ్రై అయిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని రెడీగా వీటిని పక్కన పెట్టుకుందాం. తాలికలు ఎంతవరకు కుక్ అయ్యాయో ఒకసారి చెక్ చేసి చూసుకుందాం. చూసారు కదా, మన తాలికలు చాలా చక్కగా విరుగుతూ ఉన్నాయి. అంటే మన తాలికల పాయసం రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు బెల్లం పాకాన్ని దీంట్లో వడగట్టేసి తీసుకుందాం. ఒకవేళ మీరు స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే బెల్లం పాకాన్ని కనుక వేసుకున్నట్లయితే మన పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే బెల్లం పాకాన్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కానీ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. ఇలా రెడీ చేసుకున్న ఈ పాల తాలికల పాయసాన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, పాల తాలికల పాయసాన్ని పాలు విరగకుండా మనం ఎంతో పర్ఫెక్ట్గా రెడీ చేసుకున్నామో. ఈ వినాయక చవితి రోజున మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి వినాయకుడికి నైవేద్యంగా పెట్టండి.
మీరు ఈ రెసిపీని ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు కనుక నా రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.